గ్రామంలో కోటకల్దండి గ్రామంలో ఊరికి చివరగా పాతాళ భోగేశ్వరస్వామి వెలిసి కొలువై ఉన్నాడు అనుకు మా పూర్వీకులు మా తాతల నాటి నుంచి మా తాతగారు చుట్టూరి వెంకయ్య గారు పది ఎకరాలు చెరువు, హరిజనులకు ఒక చెరువు, ఎలకలోళ్ళకు ఒక చెరువు తవ్వించి కోనేరు అని ఉండేది. ఆ కోనేరులో అందరూ స్నానాలు చేసి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకునేవాడు. ఆ మా తాతగారు చేసిన కార్యక్రమాలు అయ్యి, మా నాన్నగారు చేసిన కార్యక్రమాలు ఇక్కడ ఏదైనా పందిర్లు కానీ, ఆ కర్రల వంతులు కానీ, మళ్ళీ వంతులు కానీ, ఇక్కడ భోజనాలు కానీ ఏర్పాట్లు ఆ రోజుల్లో భోజనం అంటే దొరకని రోజుల్లో మా నాన్నగారు సేవ ఆ పాతాళ భోగేశ్వరస్వామికి చేసి కొలువై ఉన్నాడు. అదే వారసత్వం మా అన్నయ్య గారికి మాకు వచ్చింది. నేను ఇప్పటికీ ముప్పై ఐదో సంవత్సరం ప్రోగ్రాలు ముప్పై సంవత్సరాలు వేయించి ప్రోగ్రాలు గొడవలు వస్తున్నాయని అక్కడి నుంచి పదహారు రోజులు పండగ కళ్యాణం రోజులు మొదలుకొని కళ్యాణం రోజులు మొదలుకొని పదహారు రోజులు పండక్కి భోజనాల కార్యక్రమంలో ముందుగా బియ్యం ఇచ్చి తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి భోజనాల కార్యక్రమంలో ఫస్ట్గా మూడు మూడు వేలన్నర, నాలుగు వేలన్నర, ఐదు వేలు ఈ సంవత్సరం ఎంతమంది వస్తారో అంతమందికి భోజనాల ఏర్పాట్లు చేస్తున్నాను. ఆ సేవకు ఇప్పటికీ పాతాళ భోగస్వామి అంటే పూర్వం ఇది ఆ రాజరాజ చోళుడు కట్టించిన గుడి ఇది.